ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రశాంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మహిళా లోకం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఎంత జరుగుతున్నా ఆయన తన మాటల్ని సమర్థించుకుంటున్నారు. తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని వెనక్కి తీసుకునే ప్రశ్నే లేదంటున్నారు ఆయన. ఆయన తీరుతో వైసీపీపై మహిళలు రగిలిపోతున్నారు. ఇంత నీచంగా దారుణమైన వ్యాఖ్యలు చేసిన వైసీపీ అధినేత నుంచి ఇతర లీడర్ల వరకు ప్రసన్న కుమార్ రెడ్డికి మద్దతుగానే మాట్లాడుతున్నారు. అంటే వైసీపీ నైజం ఏ మాత్రం మారలేదనుకుంటున్నారు ప్రజలు. 2024 ఎన్నికల్లో వైసీపీ ఓటమికి ప్రధాన కారణాల్లో ఒకటి ఇలాంటి ఘోరమైన మాటలు మాట్లాడటమేనంటున్నారు. ఎంత జరిగినా గానీ ఇప్పటికీ వారు మారడం లేదని ప్రజలు ఓ క్లారిటీకైతే వచ్చేశారు. ప్రశాంత్ రెడ్డికి మద్దతుగా వారంతా ఆందోళనలకు దిగుతున్నారు. సామాన్యుల నుంచి నేతల వరకు అంతా ప్రశాంత్ రెడ్డికి బాసటగా నిలుస్తున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూనే ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. నల్లపురెడ్డిపై జగన్ చర్యలు తీసుకోవాలని, లేదంటే ప్రజలే తిరుగుబాటు చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారు. మరోవైపు రాజకీయ పార్టీలు గాని నేతలు గాని ప్రజలను గౌరవిస్తూ తమ గౌరవాన్ని కూడా కాపాడుకోవాలని, కానీ అవేవీ లేకుండా వైసీపీ నేతలు రోడ్లపైకొచ్చి రచ్చ చేస్తున్నారని, దీన్ని ప్రజలు ఎంతో కాలం సహించరు. ఇప్పటికే పాతాళంలోకి పడేశారు. మళ్లీ మళ్లీ బయటకు రాకుండా ప్రజలు మట్టి వేసేలా వ్యవహరిస్తున్నారు. గత అనుభవాల నుంచి కూడా పాఠాలు నేర్చుకోకుండా, తాము చేసిన తప్పులేంటో తెలుసుకోకుండా అంత అసహ్యించుకునేలా మాట్లాడుతూనే ఉన్నారు. మరోవైపు రాష్ట్రంలో అలజడి రేపేందుకు వైసీపీ అధినేత పరామర్శల పేరుతో పర్యటనలు చేస్తున్నారు. అవసరం లేకపోయినా భారీ జన సమీకరణలు చేసి హంగామా సృష్టిస్తున్నారు. తాజాగా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తనపై గెలిచారన్న అక్కసుతో ఓ మహిళా ఎమ్మెల్యేపై అత్యంత నీచమైన భాషను వాడారు. ఆయన ఉద్దేశపూర్వకంగానే ఆ మాటలు మాట్లాడారు. ఆయన స్క్రిప్ట్ రాసుకొచ్చి మరీ అలాంటి మాటలు మాట్లాడారంటే ఎంత ప్లాన్ ప్రకారం మహిళా నేతలపై దాడులు చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చని అంటున్నారు. ఓవైపు ప్రభుత్వ నిధుల సమీకరణపై కుట్రలు పన్నుతూ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఘోరమైన నేరాలకు పాల్పడుతూనే మరోవైపు బూతులతో నేతలు మహిళా నేతల్ని కించపరుస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రశాంత్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు లభిస్తోంది. CM Chandrababu, deputy CM Pawan Kalyan, Lokesh, అలాగే భువనేశ్వరి, ఎంపీ పురందేశ్వరి సహా అన్ని పార్టీల నేతలు ఆమెకు అండగా నిలుస్తున్నారు. ప్రసన్న కుమార్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఆయన మంగళవారం ఎక్స్ వేదికగా తీవ్రంగా ఖండించారు సీఎం చంద్రబాబు. మహిళలను దూషించటం, బూతులు తిట్టడం, కించపరచడాన్ని వైసీపీ రాజకీయ సిద్ధాంతంగా పెట్టుకుందని విమర్శించారు. మహిళలను అవమానపరచడం, వ్యక్తిత్వ హననానికి పాల్పడడం వైసీపీ డిఎన్ఏలోనే ఉందన్నారు. వారి ఘోర ఓటమికి ఎలాంటి పోకడలే కారణమని తెలిసినా వారి సహజ గుణంలో మార్పు రావడం లేదన్నారు. చెల్లి పుట్టుకపైన వ్యాఖ్యలు చేసిన వారి నాయకత్వంలో పనిచేస్తున్న నేతలు అంతే దారుణంగా మాట్లాడుతూ నీచ సంస్కృతిని చాటుకుంటున్నారని ధ్వజమెత్తారు ముఖ్యమంత్రి. మహిళలపై వ్యక్తిగత విమర్శలు చేసి వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ప్రవర్తిస్తున్న వారు అసలు మనుషులేనా? ఇది రాజకీయమా అని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలు, మహిళా నాయకుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ప్రణాళికాబద్ధంగా వైసీపీ చేస్తున్న కుట్రలను ప్రతి పౌరుడు గమనించాలన్నారు. మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తించిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారాయన. ఇక ఏపీలో వైసీపీ నేతలు కావాలనే అరాచకం చేస్తున్నారని, అనవసరంగా కాంట్రవర్సీ మాటలు మాట్లాడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా ప్రవర్తిస్తున్నారన్నారు. ఇప్పటికే పలుమార్లు హెచ్చరించినా కూడా వైసీపీ నేతలు తమ తీరును మార్చుకోవట్లేదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. మహిళల గౌరవానికి భంగం కలిగించేలా ప్రవర్తిస్తే చట్ట ప్రకారం ముందుకు వెళ్తామని, ఇలాంటి రాజకీయాలను, వివాదాలను రాష్ట్రంలోని మహిళా సమాజం మరోసారి తిప్పికొడుతుందని పవన్ కళ్యాణ్ అలాగే లోకేష్ ఇద్దరూ హెచ్చరించారు. వైసీపీకి మహిళలే గట్టిగా బుద్ధి చెప్తారని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇక ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మహిళల పట్ల ఆ పార్టీకున్న ద్వేషాన్ని, వ్యతిరేక మనస్తత్వాన్ని బయటపెట్టాయని nara bhuvaneswari తీవ్రస్థాయిలో విమర్శించారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై చేసిన అవమానకరమైన వ్యాఖ్యలను తాను తీవ్రంగా ఖండిస్తున్నానని, ఆమెకు తన పూర్తి సంఘీభావం ప్రకటిస్తున్నానని తెలిపారు. మహిళల పట్ల వైసీపీ నేతల తీరు అత్యంత సిగ్గుచేటుగా ఉందన్నారు. సమాజంలో ఇలాంటి వ్యాఖ్యలకు ఏమాత్రం స్థానం లేదన్నారు ఆమె. మహిళలను ఉద్దేశించి అవమానకరమైన పదాలు వాడినంత మాత్రాన ఆమె విలువ ఏ మాత్రం తగ్గదని స్పష్టం చేశారు. మన సంస్కృతి, సంప్రదాయాలు స్త్రీల గౌరవాన్ని ఎప్పుడూ ఉన్నత స్థానంలో నిలబెట్టాయని గుర్తు చేశారు. స్త్రీల గౌరవానికి భంగం కలిగించే ఏ ప్రయత్నాన్నైనా ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో ఖండించాలని ఆమె పిలుపునిచ్చారు. మహిళలకు మద్దతుగా వారి గౌరవాన్ని కాపాడడానికి అందరం ఐక్యంగా నిలబడాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు భువనేశ్వరి. ఇక రాజమండ్రి ఎంపీ daggubati purandeshwari తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలు సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలా ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆమె. మహిళలను కించపరిచేలా మాట్లాడడం వైసీపీ నాయకులకు ఒక అలవాటుగా మారిపోయిందని పురందేశ్వరి విమర్శించారు. ఒక మహిళా శాసనసభ్యురాలిపై ఇంతటి అనుచిత వ్యాఖ్యలు చేయడం దారుణమన్నారు. ప్రసన్నకుమార్ రెడ్డి తక్షణమే తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుని ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రాజకీయాల్లో విమర్శలు సహజమే అయినా వ్యక్తిగత దూషణలకు, ముఖ్యంగా మహిళల గౌరవానికి భంగం కలిగించే మాటలకు తావులేదని పురందేశ్వరి స్పష్టం చేశారు. వైసీపీ నాయకత్వం ఇలాంటి నేతలపై చర్యలు తీసుకోవాలని సూచించారు పురందేశ్వరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.